నుండే సెప్టెంబర్ నెల రేషన్ పంపిణీ ప్రారంభం. సో మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ నెలకు సంబంధించి రేషన్ పంపిణీ అయితే మనకి ఉదయం నుంచి ప్రారంభం కాబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్ల దగ్గర ఈ రేషన్ పంపిణీ అయితే స్టార్ట్ అయితే కాబోతోందన్నమాట. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులు అని చెప్పేసి హడావడి చేసినప్పటికీ ఆ కార్డులు ఇంకా అందుబాటులోకి అయితే రాకపోవడంతో సాధారణ కార్డులతోనే అందరూ కూడా రేషన్ అయితే తీసుకోబోతూ ఉన్నారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెలకు సంబంధించి ఆల్రెడీ రేషన్ పంపిణీ అయితే మనకి అన్ని పంపిణీకి సిద్ధం అయితే చేయడం జరిగిందనమాట. రేషన్ షాపులకి అయితే రేషన్ అయితే చేరుకోవడం అయితే జరిగింది. ఎప్పటిలాగే మనకి బియ్యం, పంచదార అయితే ఇవ్వబోతున్నారు. అయితే కందిపప్పుకి సంబంధించి ఒక క్వశ్చన్ మార్క్గా తయారైందనమాట. ప్రభుత్వం మారినప్పటికీ కూడా కందిపప్పు ఏదో తూతు మంత్రంగా ఒకటి రెండు నెలలు అయితే ఇచ్చి తర్వాత అయితే మళ్ళీ ఆపేయడం అయితే జరిగింది. కందిపప్పు కూడా ఇచ్చినట్లయితే బాగుంటుందని చెప్పేసి అందరూ కూడా కోరుతూ ఉన్నారు. సో ఈ విధంగా సెప్టెంబర్కి సంబంధించి రేషన్ పంపిణీ అయితే ప్రారంభమవుతుంది. సో పదిహేను రోజుల పాటు ఈ కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. అందరూ కూడా రేషన్ షాపుల దగ్గరికి అయితే వెళ్ళి తెచ్చుకోవచ్చు. సో ఇది మనకు ప్రజెంట్ తాజా తాజా సమాచారం రేషన్ పంపిణీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.